హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను మీ సునీల్ మద్దాల. ఏంటంటే Kodali Nani, vallabhaneni vamsi మళ్ళీ టీడీపీలోకి రాబోతున్నారంటే ఏమో చెప్పలేం. ఇది రాజకీయం అండి, ఎలాగైనా జరగవచ్చు. ఎందుకంటే సిగ్గు లజ్జ, మానం అభిమానం, నీతి నిజాయితీ లేనిదే రాజకీయం 100%, దాంట్లో డౌటే లేదు. ఎవరో కొద్దిమంది మాత్రం రాజకీయాన్ని రాజకీయంగా మాత్రమే వాడుతుంటారు. ఎందుకంటే ఏదో సేవ చేయాలని వచ్చేవారు కొంతమంది మాత్రమే ఉంటారు. కాబట్టి రాజకీయంలో ఏ రంగు ఎవరు మారుతుందో, ఎక్కడ ఎలా మారుతుందో, ఎవరు ఏ చీర కట్టుకుంటారో అర్థం కాని పరిస్థితి. కాబట్టి మరలా కొడాలి నాని కానీ అలాగే vallabhaneni vamsi కానీ టీడీపీలోకి వస్తారంటే చెప్పలేమని నేను చెప్తాను. ఎందుకంటే ఆల్రెడీ చూస్తున్న పరిణామాలు చూస్తుంటే కనుక ఏంటంటే కొలుసు పార్థసారథి, అలాగే చాలామంది, ఒకళ్ళనే కాదు వసంత కృష్ణప్రసాద్, వైసీపీలో టిక్కెట్లు లేనటువంటి వాళ్ళు చాలామంది కూడా టీడీపీలోకి వస్తున్నారు. టీడీపీలో చంద్రబాబు నాయుడు వారిని ఆహ్వానిస్తున్నారు. కాబట్టి ఏం జరుగుతుందో ఎవరికి అర్థం కాని పరిస్థితి. ఇప్పటికే చాలామందిని అలా స్వాగతించారు, ఆహ్వానించారు. అందుకనే మనం పెట్టాం తమ్నైలు. ఎందుకంటే మళ్ళీ టీడీపీలోకి వస్తున్నారా vallabhaneni vamsi, Kodali Nani చెప్పలేమని చెప్తున్నాను అనమాట. ఒకవేళ వస్తానంటే టిక్కెట్లు ఇస్తారేమో. మళ్ళీ మీలో ఈ వీడియో చూస్తున్న ఎంతమందికి ఇది ఇష్టం అని నేను అడిగితే కనుక vallabhaneni vamsi, కొడాలి నాని మళ్ళీ టీడీపీలోకి తీసుకుంటే మళ్ళీ వాళ్ళకి టిక్కెట్లు ఇస్తే కనుక ఎంతమంది ఇష్టపడతారు అని నేను మిమ్మల్ని ప్రశ్నిస్తున్నాను. కాబట్టి నాకైతే కనుక ససేమని నచ్చదు. ఎందుకంటే ఏ పార్టీలో ఉన్నవాడు ఆ పార్టీలో ఉండాలంటే, ఒకవేళ మారుతుంది వస్తే కనుక అసలు మనం మామూలుగానే టీడీపీ తోటి మహా దారుణంగా మాట్లాడే నేతలలో వీళ్ళిద్దరు ముఖ్యం. ఎవరో టీడీపీ నుంచి వైసీపీలోకి వెళ్ళిన వీళ్ళు vallabhaneni vamsi, అలాగే కొడాలి నాని, వీళ్ళిద్దరూ తిట్టిన తిట్లు మామూలు తిట్లు కాదు. కొడాలి నాని గారు అయితే కనుక వాళ్ళ స్టెప్ ముందుకేసి అవసరమైతే నారా భువనేశ్వరి గారితో సహా మొత్తం అందరినీ మొత్తం అందరితో దారుణంగా మాట్లాడటం జరిగిందనమాట. కాబట్టి ఇలాంటి క్యాండిడేట్లు కూడా అవసరమైతే టికెట్ ఇస్తారా? ఎందుకంటే రానున్న పరిణామాల్లో ఎలా ఉన్నాయంటే ఒక రకంగా లేవన్నమాట. అందుగురించి నాకు ఈ ఆలోచన అనిపించింది, ఏమో చెప్పలేమురా బాబు, మళ్ళీ అక్కడ టికెట్ లేకపోతే కనుక కొడాలి నాని వంశీకి జగన్ గారు హ్యాండ్ ఇచ్చేశారు ఆల్రెడీ, కాబట్టి వాళ్ళకి టికెట్లు లేవని రకరకాల ప్రచారం అయితే జరుగుతుంది వైసీపీలో. కాబట్టి ఆ ప్రచారమే నిజమైతే కనుక ఏంటంటే ఎలా ప్రచారం జరిగిన ప్రతి ఒక్కరు బయటకు వచ్చిన తర్వాత ఏం చేస్తున్నారంటే టీడీపీలోకి వస్తున్నారు. సో టీడీపీలో వాళ్ళని స్వాగతించడం, వాళ్ళకి టికెట్ ఇవ్వడం, వచ్చిన వాళ్ళని స్వాగతించడం, వాళ్ళకి టికెట్ ఇవ్వడం, ఇదే తంతు జరుగుతుంది. కాబట్టి ఈ తంతులో భాగంగానే వాళ్ళిద్దరు కూడా ఒకవేళ వస్తే మేబీ వస్తారా రారా అనేది నేనేం చెప్పడంలా, ఒకవేళ వస్తే టికెట్లు ఇస్తారా అది నేను మిమ్మల్ని అడుగుతున్నా. ఆప్షన్ మీకే వదిలేసా, చాయిస్ మీదే. వస్తే కనుక టికెట్లు ఇస్తారంటే మీ అభిప్రాయం ఏంటో కామెంట్ రూపంలో తెలియజేయండి. నేను చెప్పేది ఏంటంటే కనుక vallabhaneni vamsi, కొడాలి నాని అక్కడ వైసీపీలో గ్రాఫ్ పడిపోయింది కాబట్టి, లేకపోతే వైసీపీ అధినేత జగన్మోహన్ రెడ్డి గారికి ఆయనకు నచ్చకో మొత్తానికి దేనికో తెలియదు కానీ వీళ్ళిద్దరు టికెట్లు మాత్రం పెండింగ్లో పెట్టాడండి. కాబట్టి పెండింగ్లో పెట్టిన వీళ్ళిద్దరూ ఏం చేయాలో తెలియని పరిస్థితి. రకరకాల వీడియోలు అయితే కనుక చాలా రకాలుగా ట్రోల్ అవుతున్నాయి. టికెట్ లేదు, అవతల బొమ్మన్నాడు, దాంట్లో డౌటే లేదు, ఇద్దరిని పార్టీ నుంచి బయటికి గెంటేశాడు అని రకరకాలుగా మాట్లాడుకుంటున్నారు. ఏం మాట్లాడుకున్నా కానీ వీళ్ళిద్దరూ ఆ పార్టీలో టికెట్లు లేకపోతే కనుక వేరే పార్టీలోకి వెళ్ళే ఉద్దేశం ఉందా? ఒకవేళ ఉందే అనుకో, ఒకవేళ వెళ్ళాల్సి వస్తే కనుక ఏ పార్టీలోకి వెళ్తారో? ఆల్రెడీ వీళ్ళు ఎక్కడి నుంచి వచ్చారు?
తెలుగుదేశం పార్టీలో నుంచి వచ్చారు. సో మళ్ళీ తెలుగుదేశంలోకి వెళ్తారా? వెళ్తే కనుక చంద్రబాబు నాయుడు గారు వీళ్ళని ఆహ్వానిస్తాడా అనేది చాలామంది ఆల్రెడీ మిగిలిన చర్చలన్నీ పక్కన పెట్టేది కనుక ఈ రకమైన చర్చ అయితే కనుక చాలా ఎక్కువగా నడుస్తుందండి ప్రస్తుతానికి. చాలామంది యూట్యూబ్ చరిత్రలో ఇప్పుడు వరకు వచ్చినటువంటి వీడియోలో ఎవరో ఈ రకమైనటువంటి వీడియో అయితే కనుక చేయలేదు కూడా. ఇలాంటి ఎవరు అసలు ఆ ఇమాజిన్కి అందలేదనమాట. vallabhaneni vamsi, Kodali Nani మళ్ళీ టీడీపీలోకి, అది ఇమాజిన్ కూడా చేసుకోకూడదు. అంత దారుణమైనటువంటి పదజాలం ఉపయోగించినటువంటి నేతల్లో వీళ్ళిద్దరు అనమాట. మా వాళ్ళు కొడాలి నాని గారు మాట్లాడతాం మొదలెడితే కనుక అదే ఏదో బూతులతో స్టార్ట్ చేస్తారు ఆయన. బూతుల్లో పిహెచ్డి, డాక్టరేట్, అసలు ఏమి ఇచ్చినా తక్కువ ఆయనకి నన్ను అడిగితే కనుక. కాబట్టి అలాంటి కొడాలి నాని గారు టీడీపీని తిట్టాలంటే కనుక జగన్ గారు ముందు పెట్టిన అస్త్రం ఏదైనా ఉంటే కనుక, జగన్ గారు తయారు చేసిన ఆయుధం ఏదైనా ఉందంటే కనుక అది కొడాలి నానిగారే. సేమ్ టైం ఇంచుమించుగా ఆయన కూడా అంతే, vallabhaneni vamsi గారు ఆయన కూడా అంతే. కాబట్టి ఇలాంటి నేతల్ని మళ్ళీ టీడీపీలోకి ఆహ్వానిస్తున్నారా ఏంటి, మళ్ళీ ఆహ్వానిస్తారా, వీళ్ళ టిక్కెట్లు ఏమంటే అలాంటి టిక్కెట్ల కోసం మళ్ళీ వీళ్ళు తీసుకుంటారా అనేది అర్థం కాని పరిస్థితి అనమాట. కాబట్టి నా ఉద్దేశం నేను చెప్పాను ఏంటంటే ఆహ్వానించడం కరెక్ట్ కాదు, స్వాగతించడం కరెక్ట్ కాదు, తీసుకోవడం కరెక్ట్ కాదు, దాంట్లో డౌటే లేదు. మీ ఉద్దేశం ఏంటో తెలుసుకోవాలనుకుంటున్నాను. ప్లీజ్ చూస్తున్నా మీరు అందరూ కూడా ఖచ్చితంగా ఇది నిజమైతే కనుక, ఒకవేళ జరిగితే కనుక మీరు కానీ మీ అభిప్రాయం ఏంటి కామెంట్ రూపంలో తెలియజేయండి. మీ విలువైన అభిప్రాయం నాకు చాలా అవసరం, నేను తెలుసుకోవాలనుకుంటున్నాను. కాబట్టి చూస్తున్న మీరు అందరూ కూడా మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. నచ్చితే కనుక ఖచ్చితంగా లైక్ చేయండి. ఎలాంటివి జరగకూడదు అనుకుంటే కనుక 100% మీరు సబ్స్క్రైబ్ చేసి మన ఛానల్ ఇంకా ముందుకు తీసుకెళ్ళండి. ఇలాంటి వీడియోలు మీ ముందుకు తీసుకురావడానికి ట్రై చేస్తాను. Thank you very much.